Hi friends, welcome back to our channel baby honey world. ఈరోజు వీడియో వచ్చేసి చూడ్డానికి అచ్చం చికెన్ 65 లాగా అనిపించే వెజ్ 65 అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నామంటే మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. ఆలస్యం ఎందుకు, పదండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. నేను ఇక్కడ 1.5 కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులోనే కాస్తంత సాల్ట్ వేసుకుంటున్నాను, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఇందులోనే కొద్దిగా మిరియాల పొడి వేసుకొని పిండి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకొని బాగా పిండిని మనం చపాతీ పిండి ఎలా చేసుకుంటామో అలా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూడండి చూపిస్తున్నాను, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిసేపు ఒక 15 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 15 మినిట్స్ తర్వాత ఇందులో కాస్తన్ని చల్లటి వాటర్ వేసుకోవాలి. చల్లటి వాటర్ లేకున్నా గరం వాటర్ అయినా వేసుకొని నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా ఎలా కలుపుతున్నానో, ఇలా మొత్తం బాగా కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ పాటు ఇలా కలుపుకుంటూ ఉండాలి. వాటర్లోనే డిప్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఇక్కడ సపరేట్ అవుతుంది పిండి అనేది. ఇలా సపరేట్గా అయ్యేదాకా కలుపుకోవాలి. ఇలా సపరేట్ అయిన తర్వాత ఇలా వాటర్ వడిచేలాగా ఒక ప్లేట్లో కానీ ఒక బౌల్లోకి కానీ తీసుకోవాలి, హోల్స్ ఉన్న బౌల్లోకి. ఇప్పుడు ఫ్యాన్ కింద పెట్టి ఒక 5 మినిట్స్ పాటు ఉంచాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 1 గ్లాస్ దాకా వాటర్ తీసుకొని ఇందులోనే కాస్తంత పసుపు, సాల్ట్, కారం అనేది తీసుకోవాలి. ఇలా కొద్దిగా ఇక్కడ వాటర్ అనేది కాస్త వేడైన తర్వాత ఇందులో మనం కలిపి పెట్టుకున్నాం కదా ఫ్యాన్ కింద, ఆ పిండిని అనేది ఇందులో వేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా మనం చేసుకుంటూ వేసుకోవాలి. ఇక్కడ విడదీస్తూ ఇలా వేసుకొని కాసేపు ఉడికించుకోవాలండి, మధ్య మధ్యలో కలుపుతూ, ఎందుకంటే ఒక సైడ్ ఉడుకుతుంది కాబట్టి ఇలా తింపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఒక 20 మినిట్స్ are 15 minutes పాటు ఉడికించుకోవాలి సపరేట్. ఇప్పుడు దీన్ని ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి, విడివిడిగా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మళ్ళీ ఫ్యాన్ కింద పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి చల్లారిన తర్వాత వీటిని ఇలా చూడండి, అచ్చం చికెన్ లాగే అనిపిస్తుంది, కానీ చికెన్ కాదండో, ఇది చూస్తుంటేనే ఇలా అనిపిస్తుంది. ఇందులోనే మనం 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 2 టేబుల్ స్పూన్ కారం ఇలా వేసుకోవాలి. ఇందులోనే గరం మసాలా వేసుకోవాలి హాఫ్ టీ స్పూన్. ఇందులోనే పచ్చి ధనియాల పొడి కంపల్సరీ, అలాగే చికెన్ మసాలా వేసుకుంటున్నాను. ఇందులోనే కాస్తంత మిరియాల పొడి వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కాస్తంత కలుపుకోవాలి, మరీ ఎక్కువ కలుపుకోకూడదు. ఇందులోనే ఇంకా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. చూడండి ఇలా కారం ఉప్పు అనేది వీటన్నిటికీ పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో 1 టీ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇందులోనే మనం 1 టీ స్పూన్ దాకా పెరుగు తీసుకోవాలి. కాస్తంత నిమ్మరసం పిండుకోవాలి.
వీటన్నిటిని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇది చేసుకోవడం చాలా సింపుల్ అండి. మనం ఇంట్లో ఏం వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు ఇలా ఒకసారి దీన్ని కర్రీ లాగా కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మనం చికెన్ కర్రీ ఎలా వండుతామో అలా వండుకుంటే సరిపోతుంది. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను 65 చేస్తున్నాను. చికెన్ 65 చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఇలా కలుపుకున్న తర్వాత ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ అయ్యేలాగా చూసుకోవాలి. చూడండి, ఇక్కడ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఇలా వేసుకోవాలి. మనం పకోడీ ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలి. మనం మరి ఇక్కడ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోకూడదు, మీడియంలా కట్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ వీటిని ఒక 3 మినిట్స్ పాటు ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నామంటే ఇవి త్వరగా కలర్ వస్తాయి, కానీ లోపల ఫ్రై అవ్వండి. మసాలా అనేది పట్టది ముక్కకి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవడం అంతే అండి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది బ్యాచిలర్స్ అయినా ఎవరైనా చేసేయవచ్చు. మనం అన్నంతో పాటు మనం అన్నం అంచుకు, సాంబార్ అంచుకు కానీ, ఏదైనా కర్రీ అంచుకు కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగే కాకుండా మనం దీంతో కర్రీ చేసుకోవచ్చు. మంచూరియా, చికెన్ మంచూరియా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు వీటిని. ఒక్కసారి తిన్నారంటే అచ్చం మనం బయట రెస్టారెంట్లో తిన్నట్టే ఉంటుందండి. ఇది సింపుల్గా చేసుకోవచ్చు. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే చేసేయవచ్చు. నేను ఇక్కడ ఇంకో వాయి కూడా వేసుకుంటున్నాను. ఒకేసారి అన్నీ వేసుకోకుండా కొద్ది కొద్దిగా టైం తీసుకుంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే ముక్కకు మసాలా అనేది మంచిగా పడుతుంది కాబట్టి మనం ఆల్రెడీ 1 అవర్ పాటు నానబెట్టుకున్నాం కాబట్టి ముక్కకు అనేది పట్టే ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ కానీ లేదా నిమ్మకాయ పిండుకొని తిన్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి.
సరే, దాని కళ్ళని ఇవ్వలేదు గట్లే.
Thank you for watching.